అవును.
రేపు ఎలక్షన్స్ టైంకి నాలుగు కోట్ల ఓటర్లు వస్తారు. నాలుగు కోట్లకి లెక్క ప్రకారం పది లక్షల లెక్క అయితే నలభై సీట్లు రావాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే పదిహేను లక్షల దగ్గర అయితే కనుక ముప్పై మూడు ముప్పై రెండు వస్తాయి అన్నమాట. ఏంటి ప్రాతిపదిక అనేది ఇంకా డిసైడ్ చేయలేదు కేంద్ర ప్రభుత్వం.
హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు నన్ను అడిగితే ఇంకొక పది జిల్లాలు కూడా పెట్టేస్తే బెటర్.
హ్మ్.
ముందు మన దగ్గర ఐఏఎస్లు ఐపీఎస్లు ఎక్కువ ఉన్నారు, మిగిలే ఉన్నారు.
అవును. ఇప్పుడే. హ్మ్.
వీళ్ళు అది ఏం చేసుకోవాలో తెలియకనే వీఆర్లో పెట్టి ఏడిపిస్తున్నారు.
అవునా?
వాళ్ళందరినీ వీఆర్లో నుంచి తీసేసి రేపు పొద్దున పోస్టులు వేస్తే బాగానే ఉంటుంది కదా.
హుహు. హ్మ్.
ప్లస్ పరిపాలన వికేంద్రీకరణ జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
పరిపాలన వికేంద్రీకరణ ముఖ్యం. మనం కలెక్టరేట్ దగ్గరలో ఉన్నప్పుడు ఉండే సేఫ్టీకి నున్ను ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఆ పైన కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేటటువంటిది చాలా పెద్ద తతంగం కదా.
హ్మ్. అవును.
కాబట్టి చేసేసుకోవచ్చు.
హ్మ్.
అంటే వీళ్ళ ముద్ర ఉండాలనుకుంటే తెలివైన వాళ్ళు అయితే ఇంకా చేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ ప్లానింగ్ చేసుకోవట్లా
అవును. హ్మ్. హ్మ్. అది అది మళ్ళీ jagan వదిలిపెడతారేమో.
అంతే.
హ్మ్. jagan వచ్చాక. కానీ ఒకటి సార్, దీని వెనక స్థానిక సంస్థల ఎన్నికలకి ఏమైనా ప్రయోజనం ఉంటుందా రేపు పొద్దున ఒకవేళ ఎప్పుడు జరిగినా?
దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఇది జిల్లాలకు స్థానిక సంస్థల ఎన్నికలు, అధికారంలో ఉన్నోడు గెలవటం అనేది కామను.
జిల్లాల విభజన?
ఇప్పుడు ఆ తెలంగాణలో చెప్పుకున్నట్టు మీకు పాతిక లక్షలు ఇస్తాం ఏకగ్రీవంగా ఎన్నుకుంటే పది లక్షలు ఇస్తాం అని చెబుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా అప్పుడు jagan అదే కదా చెప్పింది, ఏకగ్రీవంగా ఎన్నుకుంటే కనుక పది లక్షలు పదిహేను లక్షలు అప్పుడు నజరానా ప్రకటించాడు జిల్లా ఒక పంచాయతీకి.
హ్మ్.
దాంతో చాలా చోట్ల అదే కాకుండా సరే వీళ్ళు ఎట్లాగూ దబాయించారా.
హ్మ్.